Before monkeys attack us, shall we commence the inaugural session? Yes, thank you. Very pleasant morning to Honorable Principal District who is on the dais. My the disposal in every Lok Adalat. This time also settled in Lok Adalat. Honorable Chairman Madam has constituted seven prosecutors to see that large number of cases are settled today. Even cybercrime department, even bank institutions came forward for settling their matters, for coordinating with D L S A, for sending statements showing day-to-day progress for this Lok Adalat. Litigants for settling their cases. Has also gave wide publicity for this Lok Adalat at bus stands and other public places to see that public avail the Lok Adalat benefit. Citizens are kept convenient. Even today, as this event, Srinivas sir has made a dhamakadar performance. Thank you, Srinivas sir. I request Sri Enu sir to take over anchoring to the second.
గతంలో మేము లోక్ అదాలత్లు ఎన్నో నిర్వహించినాము. ఎందుకంటే మేము ట్రైబల్ ఏరియాలలో, బయట ఏరియాలలో మేము మీటింగ్లు, న్యాయ విజ్ఞాన సదస్సులు దాదాపు నాలుగు వందల పైచీలకు న్యాయ విజ్ఞాన సదస్సులు ఏర్పాటు చేసినాము. అందుకుగాను ప్రజలకు ఎంతో మనం అవేర్నెస్ ప్రోగ్రాములు కల్పించి ఈ ప్రీ లిటిగేషన్ కేసులు అయితేంది, అంతకుముందు నెలకొకటో రెండు నెలలకొకటో వచ్చేది, ఇప్పుడు రోజుకు దాదాపు పది పైకి చీలిక వస్తున్నవి. అందుకు మీరు చీటికి మాటికి పోట్లాడుకొని పోలీస్ స్టేషన్ మెట్లు కానీ కోర్టు మెట్లు కానీ ఎక్కకుండా ఉండాలని కోరుకుంటూ, మరియు మీ సమయము డబ్బు వృధా చేసుకోకుండా మీ తప్పు చేసిన వారు కూడా క్షమించే గుణం ఉండాలి. క్షమించినట్టయితే మీరు ఇద్దరు గెలిచినట్టయితే లోక్ అదాలత్లో అవార్డు పాస్ చేస్తారు. సమయము డబ్బు వృధా చేసుకోకుండా మీరు మంచిగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
Yes, all my brothers and sister advocates and my brother and sister judges of judicial officers. లో మీరు మీకు అందరికీ కేసు సెటిల్ చేసుకోమంటే కొంతమందికి ఒక అపోహ ఉంటుంది, కేసు పెట్టేవాళ్ళు వాళ్ళే, తీసేవాళ్ళు వాళ్ళే, మాకు న్యాయం ఎక్కడ జరిగింది అని కొంతమంది కక్షదారులు అనుకుంటూ ఉంటారు. బట్ మన పెద్దవాళ్ళు అందరూ ముందు నుంచి చెప్తూ ఉన్నారు, సెటిల్మెంట్ చేసుకుంటే దాని నుంచి వచ్చే ఉపయోగం అంతా ఇంత కాదు. కాకపోతే మనం కొట్లాడుకొని చిన్న చిన్న విషయాలకి కోర్టుకు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంవత్సరాల తరబడి కేసుల్లో డబ్బు, టైము అది ఒక పక్కన పెడితే కుటుంబంలో ఉన్న రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది కూడా పాడవుతుంది.
ఆ పాడవ్వడానికి రీజన్ ఓన్లీ ఈగో. అది కొంచెం పక్కన పెట్టేసి కూర్చొని మాట్లాడుకుంటే సెటిల్ చేయలేమన్నటువంటి విషయాలు ఏవి లేవు. మే- మనం తలుచుకుంటే ఒక మెట్టు దిగితే ఎవరో ఒకరు రిలేషను బాగుంటాయి, డబ్బు సేవ్ అవుతుంది, టైము సేవ్ అవుతుంది. పైగా ఈ లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటే ఇద్దరు ఇరువైపులా విన్ విన్ కేసు. ఒకరు నష్టపోయి ఇంకొకరు లాభం అవ్వాలన్నది ఏముండదు. కోర్టులో కేసు చేసామనుకోండి, లాస్ట్లో ఒకరికి ఒకరి ఫేవర్లో అవుతుంది, ఇంకొక ఫేవర్లో పోతుంది. సో ఈ విషయంలో కూడా మీకు అడ్వాంటేజ్గానే ఉంటుంది. సో ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకొని వీలైనంత వరకు కాంపౌండబుల్ కేసెస్ అన్నీ సెటిల్ చేసుకోవాలని నేను అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you very much.
ఈరోజు మనము లోక్ అదాలత్ నిర్వహించుకుంటున్నామంటే దానికి కారణం మనకు హైకోర్టు, సుప్రీంకోర్టు నుంచి ఆదేశాలు ఉండడం. అంటే రాజీ మార్గం రాజ మార్గం అని ఆ, ఉన్నత న్యాయస్థానాలు కూడా భావించడం వల్ల ఏవైతే కాంప్రమైజ్ చేసుకోదగ్గ కేసులు ఉన్నాయో అవి చేసుకుంటే మనము మన భావితరాలు కూడా బాగుంటారు. లేదంటే ఈ రైవలరీ ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది. ఈ శత్రుత్వాన్ని, ఈ ఎనిమిటీని, ఈ ఆ, ఈ స్పర్ధలను ఇవన్నీ మనం ముందు తరాలకు కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు కనుక మీరందరూ మీ కుటుంబంలో కానీ, మీ లొకాలిటీలో కానీ, మీ ఆ, జిల్లాలో కానీ కేసులు సెటిల్ చేసుకున్నట్టయితే ముందు తరాల వాళ్ళు కూడా ఆ ఫ్యామిలీస్ అందరూ కలిసిమెలిసి ఉంటారు, బాగుంటారు. ఒక మంచి జరుగుతుందంటే ఈగో పక్కన పెట్టి you have to walk an extra mile. దానివల్ల మనం ఏం తగ్గిపోము, మనకి మంచి జరుగుతుంది, మన భావితరాల వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. ఇంట్లో కూడా కుటుంబ కలహాలు, పార్టీషన్ కానీ ఏమైనా ఉన్నట్టయితే కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. అండ్ మీకు ఇక్కడికి వస్తే సెటిల్ చేయడానికి ఇక్కడ లోక్ అదాలత్ బెంచెస్ ఉంటాయి, మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి, మీతో మాట్లాడడానికి, ఇద్దరికి న్యాయం చేయడానికి. సో మీరందరూ కూడా వచ్చి క్రిమినల్ కేసెస్ కానీ సివిల్ కేసెస్ కానీ ఏమున్నా కూడా సామరస్యంగా పరిష్కారం చేసుకోవచ్చు. ఏడు బెంచెస్ ఉన్నాయి ఈరోజు. ఈరోజే కాదు, ప్రతిరోజు ఎప్పుడంటే అప్పుడు మీరు సెటిల్మెంట్ అవుతే చేస్తాము. ఇంకేదైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా అవి క్లియర్ చేసి చేయడం జరుగుతుంది. న్యాయపరంగా, చట్టపరంగా ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా కూడా అవన్నీ మీ డౌట్స్ క్లియర్ చేసి ఆ, మీ ఇద్దరికి అనుకూలంగా అవార్డు ఇవ్వడం జరుగుతుంది. మనకి యూనిటీ, ఇందాక చెప్పినట్టుగా యూనిటీ అనేది ఇంపార్టెంట్. మన ఫ్యామిలీలో కానీ, సొసైటీలో కానీ, మన జిల్లాలో కానీ అందరం కలిసి ఉండాలి. కలిసి ఉంటే కలదు సుఖం. ఇంకా ఈ లోక్ అదాలత్కి మన ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, పోలీస్ కానిస్టేబుల్స్, మన సెక్రటరీ మేడము చాలా కాన్స్టెంట్ ఎఫర్ట్స్ పెడుతున్నారు. మ్యాజిస్ట్రేట్స్, వీళ్ళందరి శ్రమ లేకుండా ఇది పాసిబుల్ అయ్యేది కాదు. అండ్ మన బార్ అసోసియేషన్ మెంబర్స్ కానీ, ప్రాసిక్యూటర్స్ అందరి కోఆపరేషన్తో మనం ఈరోజు ఇంత ఆ, విజయవంతంగా మనం జరుపుకోగలుగుతున్నాం. అందరికీ కూడా చాలా thanks. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Process అయినప్పటికీ ఆ, మిమ్మల్ని ఉద్దేశించి, కక్షిదారులను ఉద్దేశించి ఇటు- ఇటువంటి ప్రోగ్రాము సుప్రీంకోర్టు వారు టేకప్ చేయడం జరిగింది. ఆల్ ఓవర్ the country ఈరోజు అన్ని కోర్టులలో జరుగుతున్నది. ఇప్పటిదాకా అందరు వక్తలు మాట్లాడడం జరిగింది. సో దీంట్లో రాజీ మార్గం అనేది ఒక మెట్టు దిగడం అంటే అది తలవంచడం కాదండి. మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. గోదావరి చాలా ఫ్లడ్ ఉధృతంగా పారుతుంటుంది. అందులో నిటారుగా ఉన్న చెట్టు కొట్టుకపోతాయండి. ఇప్పుడు గరక లాంటిది ఉంటుంది, అది వంగిపోతుంది. గోదావరి స్పీడ్ బాగా వచ్చినప్పుడు వంగిపోతుంటే మళ్ళీ అదే నిలుస్తున్నది. ఇందులో ఎవరికైతే ఓపిక ఉంటుందో వాళ్ళే ఈ సమాజంలో నెగ్గరాగలుగుతారు, ఈ సమాజంలో ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. దయచేసి మీ చిన్న చిన్న ఈగోస్ ఉన్నట్టయితే, మేడం చెప్పారు ఇందాక, ఈగో అనేది పనికిరాదండి. మనిషికి ఎంత ఓపిక ఉండాలి, అండర్స్టాండింగ్ అనేది ఉన్నట్టయితే చివరి వరకు మీరు హండ్రెడ్ ఇయర్స్ బతకగలుగుతారు. ఎలాంటి ఆ, మ- మనశ్శాంతి లేకుండా బ్రతకడం కంటే ఆ, ఈజీగా బ్రతకడం మంచిది. అది అందరికీ కూడా మంచిది, సమాజానికి కూడా మంచిది. ఏ అటువంటిది ఉన్నట్టయితే ఆ విలేజ్ కూడా చాలా ఆ, నీట్గా ఉంటాయండి. సో మీ ఒకటే కుటుంబం కాదు, మీ ఒక్క కుటుంబం ఆ వాడ మీద ఎఫెక్ట్ చేస్తుంది, మీ ఒక్క కుటుంబం ఆ విలేజ్ మీద ఎఫెక్ట్ చేస్తే లాస్ట్కు ఆ విలేజ్కే చెడ్డ పేరు వస్తుంది. మీరు ఆ విలేజ్లో మంచిగా ఉన్నట్టయితే ఆ మొత్తం విలేజ్ కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఈ రాజీ పడుతున్నాము, తర్వా తర్వాత మేము ఎందుకు ఈ- ఇది చేయాలి, కేసు పెట్టినాం కదా అయిపోయింది, ఎందుకు పోలీస్ వారు వచ్చి మమ్మల్ని బాగా కంపేర్ చేస్తున్నారంటే, ఇది పోలీస్ వారు నైతిక బాధ్యతగా తీసుకొని చేస్తున్నారు, డ్యూటీ పరంగా కాదండి. డ్యూటీ పరంగా కేసు పెట్టడం జరిగింది, ఛార్జ్షీట్ వేయడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం నైతిక బాధ్యత సొసైటీలో ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా తీసుకొని మిమ్మల్ని అందరినీ కన్విన్స్ చేసి ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. మీరు వచ్చినందుకు మీ అందరికీ thanks. తర్వాత ఇటువంటి మీటింగ్ కండక్ట్ చేస్తున్న, ఇటువంటి లోకాలు కండక్ట్ చేస్తున్న జడ్జెస్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you very much.
ఇద్దరు కలిసి ఉండడానికి డిసైడ్ అయ్యారు. చాలా సంతోషించాల్సిన విషయం. బాబు ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకుని అయినా ఏదైనా కూడా ఇక ముందు మీరు ఎప్పుడు కూడా గొడవలు పడద్దు, మళ్ళీ కోర్టుకి రావద్దు, సరేనా?
దగ్గర జరుగు.
ఇద్దరు అన్నదమ్ములు సెటిల్ చేసుకొని చాలా మంచి పని చేశారు. మీరు సెటిల్ చేసుకోవడం వల్ల మీ పిల్లలు కూడా కలిసి ఉంటారు ఫ్యూచర్లో మంచిగా, సరేనా? మళ్ళీ గొడవలు పడద్దు.
Clap hands for advocates.
అక్కడ చూడండి, సిగ్గుపడద్దు. కలిసి ఉంటున్నంత గర్వపడాలి.
కలిసి ఉంటున్నారా?
కొంచెం మంచిగా మంచిగా.
ఇలాగనే నవ్వుతూ ఉండండి.
ఆమె చూడు.
పువ్వులు ఎలా ఉన్నాయో మీ లైఫ్ అలా ఉండాలి. Chief sir.
Thank you, sir.
K Srujana గారు, second additional junior civil judge G మేఘన గారు మరియు ఇతర పబ్లిక్ ప్రాసిక్యూటర్లు, లాయర్స్ కౌన్సిల్స్ మరియు సీనియర్, జూనియర్ న్యాయవాదులు, బ్యాంక్ ఆఫీసర్లు, ఇతర ప్రభుత్వ అధికారులు, మీడియా మిత్రులు.